ఇవే చెప్పారు నాకు చెప్పేది నేను చెప్పాను ఓపెన్ సీక్రెట్ అయ్యే సీక్రెట్ ఏమీలా అదే కదా నీకు ఉన్న చెప్తా నువ్వు సీరియస్ అయ్యి మొన్న కానీ నేను మాట్లాడినప్పుడు నేను చెప్పేది నువ్వు బయట వాళ్ళు నేను అమౌంట్ ఇస్తాను ఏదో ఒక చెయ్యి నాకు నాకు కావాలని చెప్పారు నువ్వు ఏదైనా చెప్పేది అంటే ఇచ్చి దచ్చుకుంటే ఈ లేదంటే ఆయన చెప్పేది చెప్తా నేను మధ్యవర్తనే గాని నా సొంతంగా నా డబ్బులేం బల్లే ఆయన అయినా సరే కాని ఆయన సొంతకం తీసుకు రూపాయలు నువ్వు చెప్పేది కానీ కొంతకైతే తీసుకోవడం అంత సామత లేదు నేను నాకు లేదు మా మధ్యలో దాపడితే ఏదీ ఉండదు అది నువ్వు గారు తెలుసు నువ్వు విన్నావు ఏదైనా ఉంటే మాట నాగో మాట్లాడని చెప్పాడు నువ్వు ఫోన్ చేసి బాబు ఇస్తే బాబు నా సంపాదన నాకు లే నువ్వు ఉన్న వాస్తవం చెప్తాడా ఇప్పుడు మీ నువ్వు అనుకుంది నీకు సెటిల్ చేస్తాము నిన్న చూస్తే నువ్వు నమ్ముతావు నువ్వు నమ్ము ఎమ్మెల్యే గడ కూర్చుంటే ముందు ముజిబుని తీసిమన్నారు ఇద్దరు వ్యక్తులు నమ్ముతావు నువ్వా నాకు తెలియదు మందిలో ముజిబు తీసిమన్నా నాకేం అర్థం కాదు నాకు కూర్చుంటుంది ఇప్పుడు అనుకో నువ్వే అనుకో ఒరే మన ఇక్కడ మాట్లాడే చెప్పి మన ఇద్దరం మాట్లాడాలి వాళ్ళు మాట్లాడుకోవా ఉదయం నేను బైక్ లో ఎక్కించుకోపోయాను సాయంత్రం ఇలా పని మీద నాగేంద్ర దీంట్లో కాంప్రమైజ్ కాబట్టి చెప్పిన అన్ని అయిపోయిన తర్వాత అర్థం వల్ల కానీ ఎన్ని సెట్ చేస్తాను వాళ్ళ చేసుకుని తిరిగిపోతున్నాడు ఇంత అమౌంట్ ఇస్తున్నాడు అసలు ఏందో మాట్లాడు ఒకటి ఎప్పుడైనా గుర్తుపెట్టుకో అమౌంట్ పార్టీ ఆయన నష్టపోయి ఉన్నాడు చాలా వరకు రెండు ఎలక్షన్ అయిపోయినాడు నాకు ఇంకా పోటీ అనేది లేదు పోటీ పోటీ అనేది నాకు వద్దు రెండు నష్టపోయి ఉండ నేనైతే మనీ పైండ్ మనీ మూడో వ్యక్తి తెలియదు ఇది పొజిషన్ అన్నమాట దాన్ని బట్టి నువ్వు చెప్పు దాన్ని బట్టి ఏముంటావు అంత చెప్పు బాగు చెప్తా మేడం ప్రోగ్రాం ఉంది రెండు మూడు నెలలు మారి ఎత్తునగా ఉన్న వస్తాం చెప్తాను నేను ఏది అమౌంట్ ఎంత ఇస్తావు చెప్పు దానికి ఎంత ఇస్తావు దీనికి ఎంత ఇస్తావు చెప్తే లేదు కమిండి రెండు కమ్యూనింత ఏం ఎట్టాలి ఎట్టంది ఇల్లు నువ్వు తీసుకో నేను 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 చెప్తాను నీకు మీ తమ్ముడే ఒప్పుకోవటంలా నేనైతే సెట్ చేస్తా దాంట్లో కూడా అడగమన్నా అడగతా దాని కానీ సురేష్ మీ ఫేవర్ గా నేను మాట్లాడుతున్నా నన్ను అపార్థం చేసుకుంటున్నావు శాపాలు కడుతున్నావు నువ్వు నేను నాకైతే నచ్చలా కానీ ఏం చేస్తా నేను టేస్ట్ ఎట్లు అయిపోవాలి మీ తమ్ముడికి ఎక్కడ నేను కాలు పట్టుకుంటాను లేకపోతే ఏమి పట్టుకుంటాను ఇష్టం నేను సురేష్ చెప్పి ఆ రోజు నేను నిజాలు చెప్తే నేను నా మీద నువ్వు కాపాడుతున్నావు ఆట చెప్తే నా దాన్ని ఏం చేశారని చెప్పి మీ తమ్ముడు అడుగుతున్నాడు బాబు ఇటు కానీ ఏం చెప్పాలి చెప్పు ఎక్కువ శాతం ఫేవర్ మీ ఆఫీస్కే ఉంది నీకు చెప్తే నీ మీ తమ్ముడు భాగమైన టీడీపీ అధికారంలో ఎన్ని రోజులు అయినా ఉన్నా సరే మీ జోలికి ఎవరు దాని ఇంకా నేను హామీ ఇస్తున్నా దానికి రేషన్ విషయంలో ఎవరికైనా ఇస్తావో ఇవో పైకు చాలా మాట్లాడతాం అని చెప్తాం నీ పాక నువ్వు చేసుకుంటావు పబ్లిక్ లో చెప్పాల్సింది రాజకీయం ఎందుకంటే నేను ఎలక్షన్ నిలబడాలి నాకు చెప్తాం అది నీ ఇష్టం అది అడగతాడు నాకు ఒక పేరు రాలేదని వచ్చి అడగతాం అట్టేలా అయ్యి అని చెప్తాం ఏదో కారణం చెప్తాం అంటే చిన్న రాజకీయం చిక్కులు అయ్యి అది నువ్వు ఎట్ట చేసుకుంటావు నీ ఇష్టం కానీ జాబ్ గురించిగా నీకు ఎన్నవేలా మేము సపోర్ట్ చేస్తాం ఎవడు బంగారం ఎవడే సపోర్ట్ బాధ నువ్వే చెప్పు నాకైతే పర్సనల్ గా కొంచెం నేను సెట్ చేస్తున్నాను కాబట్టి అవి కాదు నాకు ఉండదు అవి ఎన్ని నాకు వద్దు అది నువ్వు తీసుకుంటావా బాబాయ్ కి ఇస్తావా అని నాకు వద్దు ఇంతని చెప్పేసి ఇన్ని ఇచ్చేస్తా ఒక మాట ఏమో తెలియదు అసలు అంతే ఇంకా మన ముగ్గురు మధ్యలో ఉంటారు ఎవరు అంతే మూడో మంది తెలియకూడదు మన ముగ్గురు మూడో ఉన్నాడు ఇప్పుడే మరి అన్ని మర్చిపోయాయి ఇదిగో కూడా మర్చిపోతాను నేను అక్కడ గుర్తుండే గుర్తుంటే తెలుసుకుంటాడు డోలు కానీ బాబాయ్ ఉన్న డోలు నీ జోలుకైతే ఎవ్వరు రారు నువ్వు ఏమైనా అవినీతి అనేది చేయి సపోజ్ చెప్తాను ఎగ్జాంపుల్ చెప్తా అమౌంట్ కాదు అవినీతి అటెండ్ చేసుకో మేమైతే చూపిస్తే మేమైతే కవర్ చేయగలుగుతాం అది నువ్వే నేను నేర్చుకో నేను చెప్పే వాళ్ళు వచ్చి మూడు లక్షలు వాస్తవం చెప్తాను నువ్వు ఎంత ఇది తెలుసుకుంటావు నేను అది కూడా ఫేవర్ చేయాలి వాళ్ళైతే నాకు ఇచ్చి నింపిస్తాను ఇప్పుడు మనుషులు చెప్తాను రాత్రి నా బయటలో ఎమర్స్ చెప్తాను చెప్తాను அது பயிட்டு ரக்து மன முரோ தப்ப பாபாய்க்கு டபுள் இஷ்டம் அது அக்கா ஜாஸ்தான் எந்த நேன் ஒன்று நிமிட கோபம் அனுப்பு முற்றம் கொடுத்தா பரிந்து அது நீங்கள் నాగేంద్ర అంటే వాళ్ళు మూడు లక్షలు చెప్పారంటే మాకు ఇప్పిస్తే మూడు లక్షలు ఇస్తాం అని చెప్పారంట నేను చెప్పాను ఏంటంటే నా పొజిషన్ ఏం కాదు నేనంటే అంత తెచ్చుకోలేను చెప్పారు కదా పదివేలు కావచ్చు లైఫ్ లాంగ్ బాబు రెడ్డి మాట్లాడేదే ఉంది ఇప్పుడు బాబు పంపించారు కదా నాగేంద్రతో మాట్లాడమని బాబు రెడ్డి చెప్పేశారు ఫోన్ లోనే

నువ్వు చెప్పు ఇంకొప్పటి నాకొత్త పదిహేను ఉండాలి కదా ఇరవై ఉండాలి కదా ముప్పై ఉండాలి కదా నువ్వే మాట్లాడబో రెండు లక్షలు ఇస్తే కరెడ్

అన్ని చెప్పే బానే ఉంది ఇంతకు ఎవరైనా చెప్తారా చెప్పరు ఎవరు చెప్పే ఒక్కటే అవమాట నువ్వు జోలికి నేను చెప్పాను వాళ్ళు ఎవరో తీసుకొచ్చారు మాకు స్టోర్ ఇని చెప్పారు ఉంది మీరు ఎవరు చెప్తున్నారు చెప్పడం నాకు ఆ డబ్బులు లేవు నేను మొత్తం ఇల్లు వాకి మొత్తం అమ్మేసుకోవడా నేను నా ఇప్పుడు కాదనలే కాదు అనలేదు ఫైనల్ నన్ను అపార్థం చేసుకో చెప్పేస్తున్నా మళ్ళీ ఆయనకి నేను ఎట్లా మేనేజ్ చేస్తున్నా ముందు వాసన చెప్తాను ఆడిచ్చే పదో ఇరవయో ముప్పయో మన హ్యాండ్ ఓవర్ పదో కానీ ఇరవై కానీ ముప్పై ఎనిమిది అయితే అంతా ఫస్ట్ పాయింట్ సురేష్ బాగా నువ్వు లక్షిస్తానికి నేను కాదన్నాను కానీ ఇంకొక యాభై వేలు వేసుకొని ఎన్ని నెలకిస్తావు చెప్పు ఒక లక్ష్యం చేసి